హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను పెసరపప్పు బచ్చల కూరతో కలిపి వడలు చేశాను. ఏ విధంగా చేశానో చూపిస్తాను రండి. ముందరగా నేనైతే బచ్చల కూర తీసుకున్నాను, నీట్గా క్లీన్ చేసేసుకొని. దాని తర్వాత ఒక 2 గ్లాసులు పెసరపప్పు తీసుకున్నాను. వాటిలో కొంచెం నీళ్లు పోసేసి ఒక 4 గంటల వరకు నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి కొంచెం ఉల్లిపాయలు చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ముందలే పెట్టుకున్న ఉల్లిపాయలు నేనైతే తీసుకున్నాను. దాంట్లోనే అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా తీసుకున్నాను. దాంతోపాటు బచ్చల కూర వడలు కదా, అందుకని నేను బచ్చల కూర చిన్నగా ముక్కలు కట్ చేసేసి దాంట్లో కొంచెం సాల్టు అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసేసి మొత్తం నీట్గా మొత్తం కింద మీద నీట్గా కలుపుకున్న తర్వాత ఒక తీసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత కళాయిలో కొంచెం నూనె, అంటే వడలకి ఎంత కావాలంటే అంత నూనె వేసుకొని బాగా కాగాలి. కాగిందో లేదో చెక్ చేసుకొని తర్వాత వడలు వేసుకుంటే ఈజీగా వడలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు దీన్ని చేయడానికి. పిల్లలకు కూడా పెడితే ఇంట్రెస్ట్గా తింటారు ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీ పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటారు. ఆరోగ్యానికి మంచిది కదా బచ్చల కూర, కంటికి ఎముకలకి దృఢంగా ఉంటాయి, కళ్ళు అయితే నీట్గా కనిపిస్తాయి. చూడండి, ఈ విధంగా సర్వ్ చేసి పెట్టుకున్నాక గారెలు చూస్తే ఎంత బాగున్నాయి కదా, తినాలనిపిస్తుందా? అయితే మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్.